మన దంతాలు హెల్దీగా లేకపోవడానికి ఏమైనా Pregnancy రాకపోవడానికి సంబంధం ఉందా? Pregnancy టైంలో టీత్లో క్యారీస్ టీత్, పిప్పి పళ్ళు అలాంటివి ఉన్నప్పుడు ఏమైనా డెలివరీ మీద ఎఫెక్ట్ పడుతుందా? ఏమైనా Pregnancy మీద ఎఫెక్ట్ పడుతుందా? బేబీ మీద ఎఫెక్ట్ పడుతుందా? ఇలాంటి విషయాలన్నీ ఈరోజు మాట్లాడుకుందాం. నేను మీ dr sarala, pragnya hospital Medchal నుండి మాట్లాడుతున్నా. సో మదర్ యొక్క టీత్ హెల్త్ లేదంటే నోరు మంచిదైతేనే ఊరు మంచిది అవుతుంది అని అంటాం కదా. అలానే ప్రతి ప్రెగ్నెంట్ లేడీ లేకపోతే ప్రతి లేడీ నోరు బాగున్నప్పుడే, టీత్ హెల్త్ బాగున్నప్పుడే Pregnancy రావడానికి కానీ, Pregnancy జర్నీ స్మూత్గా జరగడానికి కానీ లింక్ ఉంది. మీకు తెలుసా? ఎందుకంటే మన నోట్లో మంచి ఆర్గానిజం మైక్రోబయోమ్స్ అంటాం అన్నమాట. అంటే మంచి బ్యాక్టీరియా, అలానే మనకి హానికరమైన బ్యాక్టీరియా అన్నీ కూడా మన నోట్లో, మన దంతాల్లో, మన టంగ్ మీద, ఈ టీత్ అన్నిటి మీద ఉంటాయన్నమాట. ఒక మంచి బ్యాక్టీరియా ఉన్నప్పుడే మన ఓవరాల్ బాడీ కూడా హెల్దీగా ఉంటుంది. అలాగే ప్రెగ్నెన్సీకి సంబంధించి ఓవరీస్ కూడా చాలా హెల్దీగా ఉండడానికి ఈ మధ్య కాలంలో ఏఎంహెచ్ లెవెల్స్ బాగా తగ్గిపోతున్నాయి. ఎందువల్ల అంటే మన ఓరల్ హైజీన్ మనం మెయింటైన్ చేయకపోవడానికి, మన ఓవరీ యొక్క హెల్త్ సరిగ్గా ఉండకపోవడానికి చాలా లింక్ ఉంది. మన ఓరల్ హెల్త్ బాగున్నప్పుడే ఓవరీస్ కూడా హెల్దీగా ఉంటాయి. అంటే ఎగ్ క్వాలిటీ బాగుంటుంది, ప్రతి నెల ఎగ్ రిలీజ్ అవ్వడము సరిగ్గా జరుగుతుంది, కరెక్ట్ టైంలో జరుగుతుంది. ఎగ్ క్వాలిటీ బాగుండడం వల్ల Pregnancy కూడా ఈజీగా వస్తుంది. సో ఓరల్ హైజీన్ మనం డైలీ మెయింటైన్ చేయాలి. దానివల్ల Pregnancy ఈజీగా క్యాచప్ అవుతుంది. తర్వాత Pregnancy వచ్చాక కూడా కొంతమందిలో క్యారీస్ టీత్ ఉన్న మదర్స్లో అండ్ ఓరల్ హైజీన్ సరిగ్గా లేని మదర్స్లో ప్రీటర్మ్ డెలివరీస్, అంటే బేబీ తక్కువ బరువుతో పుట్టడము, బేబీ 8వ నెల 7వ నెలలో వాటర్ లీక్ అయిపోవడము, డెలివరీ అయిపోవడము, ఇలాంటివన్నీ దానికి లింక్ అనేది ఉంటుంది. కాబట్టి Pregnancy ప్లాన్ చేస్తున్న ప్రతి మదరు, ప్రెగ్నెంట్తో ఉన్న ప్రతి మదరు మంచి ఓరల్ హైజీన్ మెయింటైన్ చేయడం చాలా ఇంపార్టెంట్. సో ఓరల్ హైజీన్ మనం ఎట్లా మెయింటైన్ చేయాలి, ఏం చేయాలి మేడం, మరి ఎందుకు ఇలా ఓరల్ హైజీన్ అంటే ఏంటి, ఎట్లా మెయింటైన్ చేయాలి అని అంటే, మనము outside food, junk food, బర్గర్లు, పిజ్జాలు, కూల్ డ్రింక్స్, స్వీట్స్ ఇవన్నీ కూడా మన టీత్కి, మన ఓరల్ హైజీన్కి బాగా డ్యామేజ్ చేసే ఫుడ్ అనమాట. సో ఆ డ్యామేజ్ చేసే ఫుడ్నంతా Pregnancy ప్లానింగ్లో ఉన్నోళ్ళు కానీ, ప్రెగ్నెన్సీలో ఉన్నోళ్ళు కానీ అవాయిడ్ చేయాలి.
ఇంకా నైట్ టైంలో ఇంకా ఖచ్చితంగా అవాయిడ్ చేయాలి. నైట్ డిన్నర్స్కి వెళ్ళడము, నైట్ డిన్నర్లో కాక్టైల్ పార్టీస్ అని, బిర్యానీలని, కూల్ డ్రింక్స్ అని, ఆల్కహాల్ అని ఇలాంటివన్నీ నైట్ టైంలో తీసుకుంటే ఆ రాత్రంతా ఆ బ్యాడ్ బ్యాక్టీరియా నోట్లో పెరిగిపోతుంది. దానివల్ల ఓవరాల్ హెల్త్ మీద ఎఫెక్ట్ పడుతుంది, Pregnancy మీద ఎఫెక్ట్ పడుతుంది, ఫ్యూచర్ బేబీ లైఫ్ మీద ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా నైట్స్ అయినా మినిమం మనం ఖచ్చితంగా బ్యాడ్ ఫుడ్ అనేది అవాయిడ్ చేయాలి. ఖచ్చితంగా హెల్దీ ఫుడ్ అనేది మన ఓరల్ హైజీన్ని మెయింటైన్ చేస్తుంది. హెల్దీ ఫుడ్ అంటే ఎలాంటిది? డ్రై ఫ్రూట్స్ కానీ, ఫ్రూట్స్ కానీ, soaked fruits, soaked dry fruits, ఇంకా మన కర్డ్, మజ్జిగ, ఇలాంటి జ్యూసెస్, ఫ్రూట్ జ్యూసెస్, ఫ్రూట్స్ ఇవన్నీ కూడా మన ఓరల్ హైజీన్ మంచిగా ఉంచి మన నోట్లో మంచి బ్యాక్టీరియా పెరగడానికి చూసే ఫుడ్ అన్నమాట ఇది. సో ఇలాంటి ఫుడ్ మనం తీసుకుంటే మన ఓరల్ హైజీన్ బాగుంటుంది. ఇంకా ఓరల్ హైజీన్ బాగున్నప్పుడు పుట్టే పిల్లల్లో కూడా ఈ టీత్ మీద ఎనామిల్ అనే లేయర్ అనేది మంచిగా ఫామ్ అవుతుంది. కొంతమందికి తల్లులు ఓరల్ హైజీన్ లేని తల్లులకు కానీ, కొన్ని క్యారీస్ టీత్ ఉన్న తల్లులకు పుట్టిన పిల్లల్ని అబ్జర్వ్ చేసుకుంటే వాళ్ళలో ఆ పిల్లల్లో ఎనామిల్ అనే లేయర్ అనేది సరిగా తయారవ్వడం లేదు. ఆ ఎనామిల్ సరిగా రానప్పుడు ఈజీగా డెంటల్ ఇన్ఫెక్షన్స్, గమ్ ఇన్ఫెక్షన్స్ అయిపోయి పిల్లల ఫ్యూచర్ లైఫ్ అంతా ఎఫెక్ట్ అవుతుంది. సో ప్లానింగ్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరు 2 టైమ్స్ బ్రష్ చేయండి, morning and evening. And night ఖచ్చితంగా మంచి ఫ్రూట్స్ ఏమైనా తీసుకునేటట్టు, healthy diet నైట్ డిన్నర్లో ఉండేటట్టు చూసుకోవాలి. మోస్ట్లీ కూల్ డ్రింక్స్ కానీ, ఆల్కహాల్ కానీ, బిర్యానీస్ ఇట్లాంటివి, బాగా స్పైసీ ఫుడ్ ఇవన్నీ కూడా అవాయిడ్ చేసుకుంటే మన డెంటల్ హైజీన్ బాగుంటుంది. Pregnancy త్రూ అవుట్ కూడా హెల్దీగా Pregnancy జర్నీ అనేది జరుగుతుంది. ఇట్లా ప్రీటర్మ్ డెలివరీస్ అలా కాకుండా చూసుకోవచ్చు అనమాట. సో ఇంకా కొంతమందికి Pregnancy టైంలో ఏంటంటే గమ్ హైపర్ప్లేసియా అంటాం. అంటే గమ్స్ నుండి ఊరికూరికే బ్లీడింగ్ అవుతూ ఉంటుంది, కొంచెం బ్యాడ్ స్మెల్ కూడా నోట్లో నుంచి వచ్చడం అనేది అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. Pregnancy లో ఏమవుతుందంటే ఈ బ్లడ్ వెసల్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. దానివల్ల డెంటల్ ఎక్స్ట్రాక్షన్స్ అంటే పళ్ళు పీకేయడము అట్లాంటివి Pregnancy టైంలో చేయొద్దు. ఎందుకంటే హెవీ బ్లీడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, బ్లీడింగ్ ఆగపోవడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి బ్రషింగ్ చేసేటప్పుడు కూడా హార్డ్ బ్రష్తో కూడా Pregnancy లో చేయొద్దు. స్మూత్ బ్రష్ ఒకటి తీసుకొని మెల్లిగా చేసుకుంటే ఈ బ్లడ్ లాస్ రోజు రోజు బ్లడ్ లాస్ నుండి కాపాడుకోవచ్చు. అట్లనే vitamin C, vitamin D and multivitamin support కనుక ఇస్తే కొంచెం మన టీత్ అనేది హెల్తీగా ఉంటుంది, గమ్స్ కూడా హెల్తీగా ఉంటుంది. ఖచ్చితంగా 2 టైమ్స్ బ్రష్ చేయాలి. పడుకునేటప్పుడు కొంచెం బ్రష్ చేయలేకపోయినా కూడా కొంచెం వాటర్తోని గార్గిలింగ్ చేసి మౌత్ వాష్ చేసి పడుకుంటే త్రూ అవుట్ the night మన ఓరల్ హైజీన్ అనేది మనం మెయింటైన్ చేసిన వాళ్ళం అవుతాం.
లేదనంటే బ్యాడ్ బ్యాక్టీరియా పెరిగిపోయి మన ఓవరాల్ హెల్త్ ఎఫెక్ట్ అవ్వడము, ఓవరీస్ ఎఫెక్ట్ అవ్వడము, Pregnancy మీద ఎఫెక్ట్ అవ్వడము, బేబీ మీద ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయన్నమాట. ఈ టాపిక్ మీద ఇంకా మీకేమైనా డౌట్స్ ఉంటే, ఇంకా మీకేమైనా కొత్త విషయాలు మీకు తెలిసి ఉంటే నాకు కమెంట్ చేయండి. మళ్ళీ ఇలాంటి వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. Thank you.